హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు చేపల గుడ్డు ఫ్రెండ్స్, ఇది ఉప్పు కారం వేసి నూనె వేసి ఫ్రై చేసుకొని తినేయడమే. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొంచెం అల్లం, అంతే. కొద్దిగా అల్లం పేస్ట్, ఉప్పు తగినంత, పసుపు, మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల, కొంచెం నూనె వేస్తాను. నూనె వేస్తే బాగా పట్టుకుంటుంది దీనికి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేయడమే. వేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తా, ఇది వేసేస్తున్నాను. ఇలా చేసి చపాతీలో పరోటాలాగా పెట్టుకొని కూడా తినొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. మా మమ్మీ చేపల గుడ్డు ఎక్కువ వస్తే పరోటాలాగా పెట్టించేది. కొంచెం మూత పెడతాను. కొంచెం నిమ్మకాయ పిండుతండి. నిమ్మకాయ పిండితే చాలా చాలా బాగుంటుంది. అయిపోయిందండి. దీంట్లో కొత్తిమీర వేస్తాను.
ఒకసారి అన్నీ అంటావు, ఒకసారి ఫ్రెండ్స్ అంటావు, ఏమో నాకు.